భూకంపం వల్ల బిల్డింగ్ ఏ విధంగా కూలిపోతుందో మీరు లైవ్లో అయితే చూడొచ్చు అనమాట. సో చూడండి, మొత్తం బిల్డింగ్ అంతా కూడా ఏ విధంగా అయితే ఊగిపోతుందో మీరు ఇక్కడ చూడొచ్చు. బిల్డింగ్ లైవ్లో భారీ భూకంపం కారణంగా కొద్ది కొద్దిగా అయితే పడిపోతూ ఉందన్నమాట. సో ఈ బిల్డింగ్ ఏకంగా ఊగిపోతుంది, మీరు చూడొచ్చు. పైకి కిందకి వెనక్కి ముందుకైతే ఊగిపోతుంది అనమాట బిల్డింగు. ఎంత పెద్ద బిల్డింగ్ ఏకంగా ఇన్ని అంతస్తుల బిల్డింగ్ ఊగిపోయి కూలిపోవడంతో ఒక్కసారిగా భారీ భూకంపం అయితే ఎంత విలయతాండవం సృష్టించిందో మీరు ఇక్కడ చూసుకోవచ్చు అనమాట. సో ఇంత భయంకరంగా ఉంటే మొత్తం అందరూ ప్రజలందరూ కూడా పరుగుల మీద పరుగులు అయితే తీస్తూ పరుగులు పెట్టే పరిస్థితి అయితే వచ్చింది. బ్యాంకాక్లో ఈ విధంగా భయానకమైన దృశ్యాలు అయితే చోటు చేసుకున్నాయన్నమాట. సో మీరు చూడొచ్చు ఒక్కొక్క బిల్డింగు ఏ విధంగా అయితే కూలిపోతున్నాయి ఏంటనేది. ఎంత పెద్ద పెద్ద బిల్డింగ్లన్నీ కూడా భారీ భూకంపం దాటికి విలవిల్లాడుతూ అన్ని బిల్డింగ్లన్నీ కూలిపోయే పరిస్థితి అయితే వచ్చింది. ఒక్కసారిగా బ్యాంకాక్, మయన్మార్ దేశాల్లో ఈ భారీ భూకంపాలతో అన్నీ కూలిపోయే పరిస్థితి అయితే వచ్చిందనమాట. ప్రజలందరూ కూడా ఒక్కసారిగా ఉలిక్కిపడి అందరూ పరుగులు పెట్టి పారిపోయే పరిస్థితి ఉంది. ఆల్రెడీ మనకి దేశంలో మన దేశంలో ఉన్న ప్రజలకు అందరూ కూడా అక్కడ ఎవరైతే ఉన్నారో అందరూ.